అవును, ఇది నిజంగా నిజం, 100కి 100% నిజం. ఫేస్బుక్లో Alekhya Reddy గారు పెట్టిన వీడియోలు, పోస్టులు, గత 2 రోజులుగా వారి కుటుంబంలో జరుగుతున్న పరిణామాలు ఇదే నిజమని కూడా చెప్తున్నాయి. నిజంగానే Nandamuri Taraka Ratna కుటుంబం Alekhya Reddy ని దూరంగానే ఉంచుతోంది. అంత్యక్రియల సమయంలోనూ అసలు Alekhya Reddy ఇంటికి రాని అత్తమామలు కన్న కొడుకు చనిపోయిన తర్వాత అయినా కోడలిని దగ్గరకు తీసుకోలేదు. మనవడు మనవరాళ్లను అక్కున చేర్చుకోలేదు. ఇప్పటికీ ఒంటరిగా Taraka Ratnaతో కలిసి ఉన్న ఇంట్లోనే ఆమె జీవిస్తోంది. సినీ ఫీల్డ్లో తనకు తెలిసిన విద్యతోనే 4 డబ్బులు సంపాదిస్తోంది. పిల్లలను పెంచి పెద్ద చేస్తోంది. దీనికి ప్రూఫ్స్ ఏంటి భయ్యా అని అడుగుతారేమో. ఒక్కసారి 2-3 రోజులుగా ఏం జరుగుతుందో యూట్యూబ్లోనూ ఫేస్బుక్లోనూ సెర్చ్ చేసి చూడండి. అంత ఓపిక లేదు, నువ్వే చెప్పు బ్రో అని అడుగుతారా? సరే, ఒక్కసారి ఈ ఫోటోను చూడండి. మార్చి 9వ తారీఖు నాడు పత్రికల్లో నందమూరి కుటుంబ సభ్యులు అనే పేరుతో వచ్చిన యాడ్ ఇది. హుణ ఆబ్దికము సంవత్సర విముఖము అనే పేరుతో యాడ్ ఇచ్చారు. శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదాన దేవస్థాన పథకం తిరుమలలో 1985వ సంవత్సరం ఏప్రిల్ 6వ తారీఖున ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారితో ప్రారంభింపబడింది. అది నేటికీ కొనసాగుతోంది. ఆయన మనవడు అయిన Taraka Ratna మొదటి సంవత్సరీకం సందర్భంగా 2014 సంవత్సరం మార్చి 9వ తారీఖున శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాద ప్రాంగణంలో మధ్యాహ్నం అన్నదానం నిర్వహించబడును. ఆయన ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ నందమూరి కుటుంబ సభ్యులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అంటూ పత్రికల్లో ఓ ప్రకటన అయితే ఇచ్చారు. దీన్ని Nandamuri Taraka Ratna తండ్రి నందమూరి మోహనకృష్ణ గారే ఇచ్చారు. ఆయన ఆ ప్రకటన ఇచ్చినట్టుగానే తిరుమలలో మార్చి 9వ తారీఖు నాడు శనివారం నాడు మధ్యాహ్నం అన్నదానం జరిగింది. Taraka Ratna పేరు మీదే అన్నదానం జరిగింది. ఆ అన్నదానంలో అయితే Taraka Ratna తండ్రి మోహనకృష్ణే స్వయంగా కొందరు భక్తులకు అన్నాన్ని వడ్డించారు కూడా. ఈ కార్యక్రమంలో ఆయన కుమార్తె మోహనరూప కూడా పాల్గొన్నారు. తండ్రి మోహనకృష్ణ, కూతురు మోహనరూప ఇద్దరు కలిసి స్వయంగా తిరుపతికి వెళ్లారు. శనివారం ఉదయం Taraka Ratna తండ్రి మోహనకృష్ణ ఆబ్దికం నిర్వహించారు. ఆ తర్వాత మధ్యాహ్నం కూతురుతో కలిసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత దేవస్థానం నుంచి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడారు. దాదాపుగా ఇద్దరు ఒకే విషయాన్ని రిపీట్ చేశారు. Taraka Ratna గతేడాది సరిగ్గా శివరాత్రి రోజున మరణించారు. తిథి ప్రకారం శనివారం నాడు ఆయనకు వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ntr గారు ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం ద్వారా Taraka Ratna వర్ధంతి సందర్భంగా ఆయన పేరు మీద అన్నదానం నిర్వహించాము. Taraka Ratna ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. ఇదే తండ్రి మోహనకృష్ణ, కూతురు మోహన్ రూప మాట్లాడిన మాటలు. నిత్యాన్నదాన కార్యక్రమం కోసం ఏకంగా 15 లక్షల రూపాయల డబ్బును మోహనకృష్ణ కేటాయించడం, విరాళంగా ఇవ్వటం గమనార్హం. Nandamuri Taraka Ratna తండ్రి మోహనకృష్ణ ఇలా తన కొడుకు మొదటి వర్ధంతి నిర్వహిస్తే, మరి భార్య Alekhya Reddy గారు ఎలా తన భర్తకు మొదటి వర్ధంతిని నిర్వహించారో తెలుసా?
అదే 9వ తారీఖు నాడు తన సొంత ఇంట్లో Taraka Ratna ఫోటో ముందు తన ముగ్గురు పిల్లలను పక్కపక్కనే కూర్చోబెట్టుకుని కొడుకుతో Taraka Ratna కు ఆబ్దికాన్ని నిర్వహించారు. ఆ తర్వాత దగ్గరలోని చెరువు వద్దకు వెళ్ళి పిండ ప్రదానం చేశారు. తాజాగా నిన్న అంటే మార్చి 11వ తారీఖు నాడు తిరుపతికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆమె మీడియాతో ఏమీ మాట్లాడలేదు, కానీ ఆమె తిరుపతికి వచ్చారంటూ కొన్ని విజువల్స్ని అయితే మీడియా ప్రసారం చేసింది. అంటే Taraka Ratna తండ్రి, Taraka Ratna భార్య ఇద్దరు కూడా వేరువేరుగా Taraka Ratna కు మొదటి వర్ధంతిని నిర్వహించారు. తిరుపతిలో Taraka Ratna పేరిట అన్నదానం చేస్తే ఆ కార్యక్రమంలో Taraka Ratna భార్య ఏమీ కనిపించలేదు. బహుశా ఆమెను పిలిచి ఉంటారు, లేదంటే భర్త పేరిట ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంటే ఏ భార్య అయినా ఎందుకు రాకుండా ఉంటారు? అదే సమయంలో భర్తకు కన్న కొడుకుతో సొంత ఇంట్లో ఆబ్దికం నిర్వహిస్తుంటే అక్కడ మామగారి కుటుంబ సభ్యులు లేరు. బహుశా విషయం చెప్పినా కూడా ఆ మామగారి కుటుంబ సభ్యులే వచ్చి ఉండరు. సో మొత్తానికైతే ఈ ఘటనలు చూస్తుంటే, వేరువేరుగా జరిగిన కార్యక్రమాలను చూస్తుంటే నందమూరి Alekhya Reddy ని Nandamuri Taraka Ratna కుటుంబం ఇంకా దగ్గరకు తీసుకోలేదన్న విషయం క్లారిటీగా క్లియర్గా తెలిసిపోతుంది. మనవడిని కానీ మనవరాలను కానీ దగ్గరకు తీసుకున్నట్టుగా దాఖలాలు అయితే కనిపించట్లేదు. గతేడాది ఫిబ్రవరి 18వ తారీఖున Nandamuri Taraka Ratna మరణించారు కదా. అయితే మరో 2 రోజుల్లో సరిగ్గా ఏడాది గడుస్తుందనగా ఈ ఏడాది ఫిబ్రవరి 16వ తారీఖున Alekhya Reddy తన ఫేస్బుక్ ఖాతాలో ఓ పోస్ట్ పెట్టారు. నేను నిన్ను చివరిసారిగా చూసిన రోజు సమీపిస్తోంది. నా గుండెలోని బాధను బయట పెట్టలేకపోతున్నా. ఆలోచిస్తూ పోతుంటే గుండె ముక్కలైపోతుంది. నీకు నాకు మధ్య సరిహద్దులు అనేవి ఉండవు. నువ్వు నేను ఇద్దరం మన జర్నీని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాము. కాకపోతే నువ్వొక ప్రపంచం నుంచి నేనొక ప్రపంచం నుంచి మన జర్నీని కొనసాగిస్తూ ఉన్నాము. గతానికి ఇప్పటికీ తేడా ఏమీ కనిపించటం లేదు. నీ ప్రజెన్స్, నీ ప్రేమ, మాపై నీ ప్రభావం మేము అస్సలు మర్చిపోలేము. నేను నిన్ను ముట్టుకోలేకపోవచ్చు, కానీ నువ్వు మా చుట్టూనే ఉన్నావని, ఈ పక్కనే ఉండి మమ్మల్ని కాపాడుతున్నావని నాకు అనిపిస్తూ ఉంటుంది. మా చుట్టూ ఉన్న నీ ఉనికికి మరణం లేదు అంటూ Alekhya Reddy రాసుకున్న ఆ మెసేజ్ని చూసి అభిమానులకు కన్నీళ్లు వస్తున్నాయి. అసలు Alekhya Reddy ని ఎందుకు Nandamuri Taraka Ratna కుటుంబం దగ్గరకు తీసుకోవటం లేదు? కన్న కొడుకు మరణించినా కనీసం కోడలిని, మనవడిని, మనవరాలను అయినా ఎందుకు దగ్గర తీసుకోవటం లేదు అని ఒక్కసారి ఆలోచిస్తే కొన్ని కారణాలు అయితే కనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది Alekhya Reddy కి ఇది రెండో పెళ్లి కావటం, అలాగే ఇంకోటి ఇష్టం లేని పెళ్లి చేసుకోవటం అన్నమాట. అవును, Alekhya Reddy కి Taraka Ratna రెండో భర్త. మొదటి భర్తతో ఆమె విడాకులు తీసుకుంది. ఒకప్పుడు నల్గొండ జిల్లా రాజకీయాలను శాసించిన ఎలిమినేటి మాధవరెడ్డి గారు తెలుసు కదా. ఆయన కుమారుడు సందీప్ రెడ్డికి Alekhya Reddy కి చాలా ఏళ్ల క్రితమే పెళ్ళైంది. ఎందుకనో ఏమో కానీ వారిద్దరికి సెట్ అవ్వలేదు. ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చాయి. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా నందమూరి తారకరత్నకు Alekhya Reddy గారి పరిచయం జరిగింది. ఆమెను మొదటి చూపులోనే Taraka Ratna గారు ఇష్టపడ్డారు. ఆమె గతం గురించి తెలుసుకున్నారు. అదే సమయంలో ఆమె డెడికేషన్ కూడా Taraka Ratna కు బాగా నచ్చింది. 2011 సంవత్సరంలో వచ్చిన నందీశ్వరుడు అనే సినిమాకు Alekhya Reddy గారు పనిచేశారు. అలా వారిద్దరి మధ్య క్లోజ్నెస్ పెరిగింది. ఇద్దరు ప్రేమలో పడిపోయారు. ఒకరినొకరు ఇష్టపడ్డారు. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అని ఎవరికి వారు తమ ఇళ్లలో చెప్పేశారు. అయితే ఇరు కుటుంబాల్లోని పెద్దలు మాత్రం ఎవ్వరూ కూడా వీరి పెళ్లికి అంగీకరించలేదు.
రెండో పెళ్లి ఆమెను చేసుకోవాల్సిన అవసరం ఏముంది, మేమే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం కదా అని అన్నది Taraka Ratna గారి తల్లిదండ్రుల వాదన. అందుకే ఈ పెళ్లికి నందమూరి కుటుంబంలో ఎవ్వరూ కూడా ఓకే చెప్పలేదు. నందమూరి కుటుంబంలోని ఏ ఒక్కరు కూడా తారకరత్నకు సపోర్ట్గా నిలవలేదు. ఇక Alekhya Reddy గారి కుటుంబంలో కూడా సేమ్ టు సేమ్ అదే సీన్. హీరోగా కెరీర్ లేదు, పెద్దగా సక్సెస్లు కూడా లేవు. సినిమా ఇండస్ట్రీలో అతడు పైకి ఎదగలేరు. అతన్ని చేసుకుని నువ్వేం సుఖపడతావు అన్నది Alekhya Reddy గారి కుటుంబంలో వాదన. చివరకు ఓ రోజు అంటే 2012 సంవత్సరం ఆగస్టు 2వ తారీఖున రాత్రి 10:30 హైదరాబాద్ శివార్లలోని సంగీ టెంపుల్లో వీరిద్దరూ ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఇంట్లోంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. తారకరత్నకు క్లోజ్ ఫ్రెండ్స్ అయిన ఇద్దరు ముగ్గురు స్నేహితులు మాత్రమే ఆ రోజు పెళ్లి జరిగిన గుడిలో ఉండి ఏర్పాట్లను చూసుకున్నారు. అఫ్కోర్స్ పెద్దగా ఏర్పాట్లు కూడా ఏమీ లేదు. Alekhya Reddy గారి తరపున ఆమె చెల్లెలు ఈ పెళ్లికి వచ్చారు. గుడిలో అలేఖ్య రెడ్డికి తాళి కట్టాడు, దండలు మార్చుకున్నారు. అంతే, అంతకు మించిన ఏర్పాట్లయితే ఏమీ లేవు. మమ్మల్ని కాదని వెళ్ళిపోయాడు కదా, కొడుకు ఉన్నా కూడా లేనట్టే అంటూ మోహనకృష్ణ భీష్మించుకుని కూర్చున్నారు. తారకరత్నతో కానీ అలేఖ్య రెడ్డితో కానీ అస్సలు మాట్లాడలేదు. తారకరత్నకు ఇద్దరు కూతుళ్ళు పుట్టినా ఓ కొడుకు పుట్టినా కానీ వారి సంతానాన్ని చూసేందుకు కూడా ఆ కుటుంబ సభ్యులు ఏనాడూ రాలేదు. కానీ నందమూరి కుటుంబంలోని బాలయ్య మాత్రం తారకరత్నకు దగ్గర తీసుకున్నారు. నెలకోసారైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలతో ఆడుకునేవారు, సరదాగా గడిపేవారు. ఇక సినిమాలేం చేస్తావు, పొలిటికల్గా చూద్దాం, కుదిరితే ఎమ్మెల్యేగా పోటీ చేద్దు అంటూ చంద్రబాబు కూడా తారకరత్నను దగ్గర చేశారు. పార్టీ కోసం పనిచేసేలా ఒప్పించారు. కానీ కాలం కలిసి రాలేదు. యువగళం కార్యక్రమాన్ని ప్రారంభించిన రోజే Taraka Ratna కుప్పకూలిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే మరణించారు. ఆయన మరణించిన తర్వాత కూడా Taraka Ratna తండ్రి మనసు కరగలేదు. కొడుకు పార్థివ దేహాన్ని ఇంటికి తీసుకెళ్తే అది Alekhya Reddy ఇల్లు అంటూ అక్కడికి వెళ్ళను అంటూ వెళ్ళలేదు. ఫిల్మ్ ఛాంబర్లో కాసేపు మృతదేహాన్ని ఉంచితే అక్కడికి వచ్చారు. కానీ Alekhya Reddy ఇంటికి వెళ్ళలేదు. చివరకు చిన్న కర్మ, దశదిన కర్మలు కూడా మధ్య మార్గంగా ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. కొడుకు మరణించాక కూడా ఆ తండ్రి మనసు ఎందుకు కరగలేదంటూ అభిమానులు ఇప్పటికీ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ పరిస్థితి గురించి అలేఖ్య రెడ్డికి పూర్తి అవగాహన ఉందే ఉంది. నందమూరి కుటుంబం నన్ను ఎప్పటికీ దగ్గరకు తీసుకోదని నాకు ఎప్పుడో తెలుసంటూ నందమూరి తారకరత్నతో పెళ్ళైన కొన్నాళ్ళకి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. 2016 సంవత్సరంలో Alekhya Reddy తన భర్తతో కలిసి ఓ ఆంగ్ల మీడియా సంస్థతో మాట్లాడారు. మా పెళ్లికి Taraka Ratna ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా ఒప్పుకోలేదు. నేను విడాకులు తీసుకున్న దాన్ని అన్నది వాళ్ళ కారణం. నేను దాన్ని తప్పుపట్టలేదు కూడా. సీనియర్ ntr గారు తమ కుటుంబ సభ్యులకు కొన్ని విలువలు నేర్పి వెళ్ళారు. వారి కుటుంబంలోని ప్రతి ఒక్కరు కూడా పెద్దలు కుదిర్చిన పెళ్లినే చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ను ఎవరూ చేసుకోలేదు. కానీ మేమిద్దరమే ఆ లిమిట్స్ను దాటాము. ఇంట్లోంచి వెళ్ళిపోయి సంగీ టెంపుల్లో ప్రేమ పెళ్లి చేసుకున్నాము. రెండు కుటుంబాలకు సంబంధించిన పెద్దలు ఎవరూ లేకుండా మా పెళ్లి జరిగింది. ఆ రోజే Taraka Ratna అన్నాడు, నాకంటే నువ్వే అదృష్టవంతురాలివి, నీ పక్కన నీ వాళ్ళు నీ ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, కానీ నా పక్కన ఎవ్వరూ లేరు అంటూ కన్నీరు పెట్టుకున్నాడు.
ఓసారి Taraka Ratna బర్త్డే వేడుకలకు బాలకృష్ణ గారిని పిలిచాము. ఫోన్ చేసి తారకరత్నే పిలిచాడు. కానీ వస్తారో రారో అని మేము అనుమానంగా ఉన్నాం. కానీ ఆ రోజు మా ఇంటికి బాలకృష్ణ గారు వచ్చారు. ఆ క్షణం తారక్ కళ్ళల్లో కన్నీళ్లు జలజలా వచ్చాయి. ఆనందం, బాధ, సంతోషం అన్నీ ఒకేసారి పెల్లుబికాయి. బాలయ్య గారు కూడా మాతో సంతోషంగా గడిపారు. అయితే Taraka Ratna కుటుంబ సభ్యులందరితోనూ కలిసిపోయే, వారితో కలిసి మాట్లాడే క్షణం కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను. అది అంత ఈజీ కాదన్న విషయం నాకు తెలుసు. కానీ ఏనాటికైనా మమ్మల్ని, మా పెళ్లిని వారు ఆహ్వానిస్తారని ఆశిస్తున్నాను అంటూ 2016 సంవత్సరంలో Alekhya Reddy గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆమె మాటలు చెప్పి 8 ఏళ్ళు అవుతుంది. అయినా ఈ పరిస్థితుల్లో మార్పులేమీ రాలేదు. చివరకు Taraka Ratna గారు మరణించినా కూడా ఆ పరిస్థితుల్లో ఏ మార్పు లేదు. అలేఖ్య రెడ్డిని కోడలుగా Taraka Ratna కుటుంబం అంగీకరించలేదు, దగ్గరకు తీసుకోలేదు. బాలకృష్ణ గారి సహాయ సహకారాలతో సినీ ఇండస్ట్రీలోనే పనిచేస్తూ తన కుటుంబాన్ని Alekhya Reddy గారు పోషించుకుంటున్నారు. వాస్తవానికి నందమూరి మోహనకృష్ణ గారు కనుక 15 లక్షలతో తిరుపతిలో అన్నదానం నిర్వహించడంతో పాటుగా Taraka Ratna గారి పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్లు కనుక చేసి ఉంటే, వారి భవిష్యత్తుకు ఉపయోగపడేలా ఏదైనా చేసి ఉంటే Taraka Ratna గారి ఆత్మ శాంతించేది. కొడుకు మనసులో ఉన్న కోరికను తీర్చితేనే కదా ఆయన ఆత్మ శాంతించేది. ఏది ఏమైనా Alekhya Reddy గారి భవిష్యత్తు బాగుండాలని, పిల్లలు ప్రయోజకులు కావాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి Taraka Ratna గారి మొదటి వర్ధంతి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.